లేదా ఇండివిజువల్ విభాగాలలో ఆర్థోపెడిక్ కానీ, లేకపోతే మనకి ఏంటి, లేకపోతే మైకి సంబంధించినటువంటిది కానీ, ఫిజియోథెరపీకి సంబంధించింది కానీ, పీడియాట్రిక్ కానీ, లేకపోతే జనరల్కి సంబంధించినటువంటి దీనికి సంబంధించి వివరంగా మాట్లాడడం జరిగింది. ఒకటి నిజం. ఇక్కడ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆధ్వర్యంలో గడిచిన సంవత్సరము 3 నెలల 4 నెలల కాలంలో ఆర్థికపరమైనటువంటి విషయాల్లో పూర్తి స్థాయిలో ఈ రాష్ట్రంలో మన నియోజకవర్గంలో మెరుగుపడిందనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. నేను ఎట్లా అనంటే మనకున్నటువంటి డేటా ప్రకారం నేను ఇప్పుడే మన డాక్టర్స్తో మాట్లాడాను. ఎవ్రీడే 400 to 500 OP వస్తున్నాయి ఇక్కడ. అదే గిద్దలూరులో తీసుకుంటే నాకు తెలిసినంత మటుకు 700 పైన ఓపీ గిద్దలూరులో వస్తూ ఉన్నాయి. గడిచిన ప్రభుత్వంలో ఎంత ఉంది ఓపీ అంటే డాక్టర్స్ దగ్గర అంకెలు ఉంటాయి. అక్కడ అంకెల్ని బట్టే డాక్టర్స్ ఏ విధమైన శ్రద్ధ చూపుతున్నారు, పేషెంట్స్కి ఏ విధంగా ప్రభుత్వ వైద్యశాలల పట్ల నమ్మకం కలిగింది అనే దానికి ఈ గణాంకాలే ఒక చక్కటి ఉదాహరణ అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. నేను మొన్నటికి మొన్న అసెంబ్లీలో మన యొక్క నియోజకవర్గంలో కాదు, లేకపోతే రాష్ట్రవ్యాప్తంగా కల్పించవలసినటువంటి ఆరోగ్యపరమైనటువంటి విషయాల్లో ఎటువంటి శ్రద్ధను కనపరుస్తున్నారు, మన ప్రాంతాలకు ఎటువంటి అవసరాలు కావాలనేటువంటి విషయాన్ని నేను అసెంబ్లీలో కూడా నేను మాట్లాడడం జరిగింది. ఆ రోజు నేను అడిగినటువంటి విషయం ఏమిటంటే, మాకు ఏదైతే చెంచులు కానివ్వండి, లేకపోతే మా వాళ్ళు ఎవరైతే నాయక్స్ ఉన్నారో వాళ్ళ తాండాలకు కానివ్వండి, అక్కడ వాళ్ళకి దానికి సంబంధించి కల్పిస్తున్నటువంటి ఆరోగ్యపరమైన అంశాలనే కాకుండా మన ప్రాంతంలో ఈ యొక్క కోవిడ్ వచ్చిన తర్వాత హార్ట్ అటాక్ వస్తున్నాయి. దానికి కారణం ఏంటంటే మనం తీసుకున్న మెడిసిన్ అని అంటారు. ఎంతవరకు అది మనకు తెలియదు, కానీ దానికి సంబంధించింది కూడా ఈరోజు ప్రభుత్వం గుండె నొప్పి వచ్చినటువంటి వాళ్ళకి వెంటనే కాపాడేదానికి స్టెమి అనేటువంటి యొక్క దీన్ని 40,000 రూపాయలకు సంబంధించినటువంటి ఒక ఇంజక్షన్ని government hospital Khammam, government hospital గిద్దలూరుకి వచ్చినట్టయితే, అంటే ఎక్కడికి దగ్గర ఉంటే అక్కడ వాళ్ళు 40,000 ఇంజక్షన్ని వెను వెంటనే వేయడం జరుగుతుంది. తద్వారా అతన్ని ప్రాణాపాయం నుంచి కొన్ని గంటలు కాపాడేటువంటి పరిస్థితి మనకు కల్పిస్తుంది మన రాష్ట్ర ప్రభుత్వం అనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను నేను. ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం అనేటువంటిది పేదల ఆరోగ్యం పట్ల, వెనకబడిన ప్రాంతాలలో ఉన్నటువంటి వారి యొక్క ఆరోగ్యం పట్ల ప్రభుత్వం కనపరుస్తున్నటువంటి శ్రద్ధకి ఇది ఒక నిదర్శనంగా మీకు నేను తెలియజేస్తా ఉన్నాను నేను. ఇదే కాకుండా నేను ఆ రోజు అసెంబ్లీలో కోరింది కూడా ఏంటంటే, సిహెచ్సి అంటే కమ్యూనిటీ హెల్త్ సెంటర్ అంటే ఖమ్మం గిద్దలూరులో ఉంటుంది. పిహెచ్సిలు అంటే మనకి చాలా ఉంటాయి. ఇప్పుడు మనకు తురిమెల్లలో ఒక పిహెచ్సి ఉంటుంది, లేకపోతే ఇక్కడ మనకి